Hi foodies, welcome to Satvika life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ నేర్చుకుందాం. మీకు ఆల్రెడీ ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. చూడండి, మిర్చి బజ్జీ ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్. ఎప్పుడు ఏ టైంలో పెట్టినా కూడా తింటా నేను, అంత ఇష్టం నాకు. చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా లావుగా కలర్ఫుల్గా. చూడండి లోపల కూడా ఉడికింది, అంత లావుగా ఉన్నాయి కదా అని చెప్పేసి చూడండి లోపల ఉడకలేదేమో అనడానికి లేదు. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో చూసారా, లోపల పెట్టిన మసాలా కూడా ఫ్రై అయింది. బాగుంది కదా. మరి మీరు నన్ను ఫాలో అవుతారా? మరి ఈ రెసిపీ నేర్చేసుకుందాం ఫాలో అయితే. మీరు కూడా ట్రై చేయండి, ఎంత బాగుందో కదా. చూడండి మిర్చి బజ్జీ ఎంత బాగున్నాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. హాఫ్ కేజీ మిర్చి బజ్జీ తీసుకొని చూడండి నీట్గా కడిగి తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి కింద అంచులు ఉన్నాయి కదా, అవన్నీ అలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే అవి అంచులు ఉంటే మసాలా పెట్టేటప్పుడు అంత నీట్గా రాదు, బజ్జీ కూడా మంచి షేప్లో రాదు. అందుకని అవి మనం అలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ ఆ కాడలు ఉన్నాయి కదా, అవి పొడుగు పొడుగ్గా ఉంటాయి. మరీ అంత పొడుగేస్తే బాండీలు అక్కడ వేసినప్పుడు అవి ఒకదానికొకటి తగిలి మిర్చి బజ్జీలు పాడైపోతాయి. అందుకని మనం పట్టుకోవడానికి ఎంతైతే ఉందో అంత తీసుకోవాలి, కట్ చేసుకోవాలి. తర్వాత మనము బజ్జీలోకి కావాల్సిన మిశ్రమం తయారు చేసుకుందాం. ఫస్ట్ చింతపండు నానబెట్టుకొని అది గుజ్జు మొత్తం తీసుకోవాలి, అది చిక్కగా తీసుకోవాలి, పలచగా కాకుండా. తర్వాత అందులో కొంచెం వాము, సాల్ట్, కొంచెం శనగపిండి మొత్తం చూడండి వీడియోలో చూపించిన విధంగా అలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని మనము ఆయిల్ వేయాలి స్టవ్, ఎందుకంటే మనం ఈ పిండి కలుపుకోవాలి, మళ్ళీ బజ్జీల్లో ఆ మిక్సర్ పెట్టుకోవాలి కాబట్టి ఈలోపు ఆయిల్ వేడెక్కుతుంది. చూడండి ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని పెద్దది, అందులో హాఫ్ కేజీ శనగపిండి, వాము మంచిగా దంచేసి కొంచెం లైట్గా వాము వేసుకోవాలి. తర్వాత సాల్ట్ సరిపడినంత, తర్వాత సోడా ఉప్పు, అదే తినే సోడా అండి, కొంచెం వేసుకోవాలి లైట్గా. తర్వాత కొంచెం పసుపు, పసుపు ఎందుకంటే కొంచెం కలరింగ్కి, ఎందుకంటే బజ్జీలు మంచి కలర్ వస్తాయి, చూడటానికి చాలా బాగుంటుంది. తర్వాత కారం, మన శనగపిండిలో ఏం టేస్ట్ ఉండదు, అదొక మై ఓ రకమైన బ్లాండ్ టేస్ట్ ఉంటుంది కాబట్టి దానికోసమని కొంచెం కారం యాడ్ చేస్తే మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవన్నీ మనము బీటర్తో మిక్స్ చేసుకోవాలి ముందు పిండిలో, అంటే మనం వేసిన కారము, పసుపు, ఉప్పు అన్నీ, వంట సోడా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా మధ్యలో వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. మనం ఎంత బీట్ చేసుకుంటే అంత క్రిస్పీగా మంచి టేస్ట్గా వస్తాయి. చూడండి పిండి ఎలా ఉందో, అలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు అలా బీట్ చేసుకుంటే పిండి మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ మెయిన్ మన బజ్జీలు రావడానికి పిండే కలుపుకోవాలి బాగా. మనం కలుపుకునే పిండి బట్టే బజ్జీలు ఎలా రావాలి అనేది ఆధారపడి ఉంటుంది. అది మాత్రం ఒకటి జాగ్రత్తగా చూసుకోండి. అది చూసుకుంటే ఎంత బజ్జీలు వేయడం రాని వాళ్ళకైనా బజ్జీలు వేయడం ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ముందే నేను బజ్జీ మిరపకాయలు కట్ చేసుకున్నాను కదా, అందులో గింజలు కూడా తీసేసి పెట్టుకున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారని. మామూలుగా అలా గింజలతో కూడా తింటే చాలా బాగుంటుంది. ఈ మిరపకాయలు అసలు మంట ఉండవు. వీటిల్లో మనం ముందే కలిపి పెట్టుకున్న చింతపండు మిక్చర్ ఉంది కదా, అది మొత్తం అలా పెట్టేసుకోవాలన్నమాట అన్నిట్లో. చూడండి ఎంత నీట్గా పెట్టేసాను అన్నిట్లో. ఈలోపు చూడండి ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము బజ్జీలు వేసుకుందాం. దానికి ఒక ఇక్కడ చిన్న టిప్పు, మనం మంచి బయట స్ట్రీట్ ఫుడ్ అయితే వాళ్ళు మంచి ఎక్స్పర్ట్స్ కాబట్టి గిన్నెలో నుంచి ఇలా తీసేస్తారు. మన ఇంట్లో కూడా ఉంటారు ఎక్స్పర్ట్స్, కాకపోతే బిగినర్స్కి రాని వాళ్ళకి ఇలా పిండిని మనము ఒక గ్లాస్ నిండా పోసుకుంటే మనము డిప్ చేసేటప్పుడు మిరపకాయలు మంచిగా అంటే పిండి మొత్తం ఆ మిక్సర్కి బాగా పడుతుందన్నమాట. అంటే ఆ బజ్జీకి మొత్తం. అది ఎలా అంటే చూడండి చూపిస్తున్నాను ముందు. చూసారా బాండిలో మిరపకాయలు ఎలా ఉన్నాయో, బజ్జీలు మంచిగా లావుగా పిండి మొత్తం పట్టేసి ఎంత బాగుందో కదా చూడటానికి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూస్తుంటే మంచి కలర్ వచ్చి చాలా బాగున్నాయి కదా. దానికోసం అనమాట. అదే ఎక్స్పర్ట్స్ అయితే డైరెక్ట్గా వేసేస్తారు గిన్నెలో నుంచి, మనం అంత రాదు కాబట్టి మనం బిగినర్స్ కోసం ఇలా గ్లాస్లో చూడండి నేను ఎలా డిప్ చేస్తున్నానో అలా డిప్ చేసి మంచిగా అలా అనేసి వేసేసామనుకోండి, బజ్జీలు అలా తోకలు రాకుండా నీట్గా పిండి మొత్తం బజ్జీ పట్టేసి మిరపకాయకి మంచిగా క్రిస్పీగా వస్తాయి చూడండి, లావుగా చూడటానికి కలర్ఫుల్గా. మనకేంటి బజ్జీ అంటే మంచిగా బజ్జీ మిరపకాయ చుట్టూ మంచిగా పిండి ఉండి లావుగా మంచి క్రిస్పీగా ఉంటే ఎవరికైనా నచ్చుతుంది, అవునా కదా? చూడండి ఎంత బాగున్నాయో. అలా వేసినా కూడా చూడండి పిండి పల్చగా ఇంకా మిరపకాయ అలా కనపడుతూనే ఉంది చూడండి. ఇక్కడ ఇంకొకసారి టిప్ చెప్తాను నేను. ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనము వేసిన మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇంకొకసారి మళ్ళీ డిప్ చేసి పిండిలో వేశారనుకోండి, ఇంకా లావుగా లోపల పిండి కూడా ఉడుకుతుంది. రెండుసార్లు ఫ్రై చేయడం వల్ల మంచిగా బాగుంటాయి అన్నమాట. అర్థం కాలేదా? చెప్తా. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నారు కదా పక్కన మీరు మిరపకాయలని, అదే బజ్జీలండి. చూడండి ఇవి వాటి నిండా పిండి పట్టలేదు చూసారా. వీటిని తీసుకొని మళ్ళీ ఇంకొకసారి పిండిలో ముంచి మళ్ళీ డిప్ చేయండి ఆయిల్లో, అప్పుడు మంచిగా కోటింగ్ అయ్యి బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి బజ్జీలు, సూపర్గా ఉన్నాయి కదా. ఇలా బిగినర్స్ రాని వాళ్ళు ఇలా గ్లాస్లో డిప్ చేసి వేసుకోండి. ఇలా మంచిగా లావుగా అందంగా మంచిగా వస్తాయి చూడండి. లోపల కూడా ఉడుకుతుంది, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగుంటాయి చూడండి. మీకోసమనే ఉడకదేమో అంటారేమో అని కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా కుక్ అయింది చూసారా. లోపల మనం మిరపకాయలు పెట్టిన మసాలా కూడా కుక్ అయింది చూడండి, ఎంత క్లియర్గా కుక్ అయిందో చూసారా. మరి మీరు కూడా ట్రై చేయండి టేస్టీ టేస్టీ మిరపకాయ బజ్జీలు, చాలా బాగున్నాయి కదా. అదే పెద్దవాళ్ళకైతే ఇలా సర్వ్ చేస్తాం, కానీ చిన్నపిల్లలకి చూడండి ఇలా బజ్జీని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పైన కొంచెం లైట్గా చాట్ మసాలా కానీ మసాలా కారం కానీ వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏది కావాలంటే అది పైన జస్ట్ సన్నగా స్ప్రింకిల్ చేయండి. చూడండి వీడియోలో చూపించిన విధంగా స్ప్రింకిల్ చేశారనుకోండి, దాంతోపాటు కొన్ని ఆనియన్స్ అండ్ లెమన్ కూడా కలిపిచ్చేస్తే చిన్నపిల్లలు ఈజీగా తినేస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.